ఇట్లానే అందరు కనిపిస్తారు. Over action.
Please clear the ground, clear the ground. అన్నగారు ఇప్పుడు ఇప్పుడు అన్న. Competitors, get ready. Start. దయచేసి ఎవరు కూడా ఇక్కడ గ్రౌండ్ ఉండకూడదు, ప్లీజ్. క్లియర్ చేయాలి, గ్రౌండ్ క్లియర్ చేయాలి.
స్కేటింగ్ కాంపిటీషన్ నిర్వహించడం జరుగుతుంది అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి. ముఖ్యంగా ఈరోజు స్కేటింగ్ గేమ్ని తీసుకోవడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా స్కూల్స్ ఉన్నప్పటికీ కూడా స్కేటింగ్ చాలా కొద్ది స్కూల్స్ మాత్రమే ఉంది. చాలా తక్కువ మందికి మాత్రమే ఈ స్కేటింగ్ స్కిల్స్ ఉన్నాయి. ఇది చాలా బాడీలో కోఆర్డినేషన్కి, ఫిట్నెస్కి చాలా ఉపయోగపడేటువంటి గేము. ముఖ్యంగా కిడ్స్ బాగా ఎంజాయ్ చేసి చేసేటువంటి గేము. ఇక్కడ మనం ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పుడే చాలామంది పేరెంట్స్ వాళ్ళు విజిట్ చేసి మమ్మల్ని ఎంక్వైరీ కూడా చేశారు, సార్ ఎక్కడ స్కేటింగ్ కోచింగ్ ఇస్తారు, మా పిల్లల్ని కూడా రేపటి నుంచి కోచింగ్ పంపిస్తామని. అలాంటి స్పిరిట్ని ప్రమోట్ చేయడమే ఈరోజు ఈ టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఇలా మనం క్రీడాభారతి ఆధ్వర్యంలో ఎన్నో రకాలైనటువంటి గేమ్స్ని ప్రమోట్ చేస్తున్నాం, ఎన్నో రకాలుగా స్టేట్స్ అండ్ నేషనల్ ఈవెంట్స్ని ప్రమోట్ చేస్తున్నాం. మేము ఎప్పుడే కార్యక్రమం చేపట్టినా పెద్దలు రామకృష్ణారెడ్డి గారు వారు పూర్తిగా సహకరించి మనకు అన్ని రకాలుగా సహకరిస్తున్నారు. అలానే ఫిరోజ్ గారు కూడా మనం చాలా కార్యక్రమాలు ఇంతకుముందు నేషనల్స్ కూడా మనం కండక్ట్ చేసినప్పుడు, సెపక్ తక్రా నేషనల్స్ కండక్ట్ చేసినప్పుడు కూడా వారు ఇనాగ్రేషన్కి ప్లస్ వాలిడిక్టరీ రెండింటికి అటెండ్ అయ్యి మమ్మల్ని ప్రోత్సహించారు. అలానే ఇలాంటి ఈవెంట్స్లో పాల్గొనడం ద్వారా మరి నంద్యాల నుంచి ఇప్పుడు గేమ్స్కి స్టేట్ గవర్నమెంట్ అయితేనేమి, పేరెంట్స్ అయితేనేమి అకాడమిక్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కూడా అంత ఇంపార్టెన్స్ పెరిగింది నవేడేస్. మరి దాన్ని చక్కగా ఇక్కడ హాజరైనటువంటి విద్యార్థులు, ఉపాధ్యాయులు, మరి పేరెంట్స్ కూడా ఉపయోగించుకొని వాళ్ళ పిల్లల్ని కూడా ఏదో ఒక గేమ్లో ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ హాజరై సహకరించినటువంటి పెద్దలందరికీ thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Krida Bharati and Skating Association of Andhra Pradesh ఇద్దరి తరఫున స్టేట్ లెవెల్ స్కేటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. అయితే ఈ యొక్క గేమ్ అనేది చాలా ఇష్టంగా ఆడుతున్న పిల్లలైతే ఏమి, వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్న పేరెంట్స్ అయితే ఏమి, వాళ్ళకి సపోర్ట్ చేసే కోచెస్ అయితే ఏమి, వీళ్ళందరి యొక్క సపోర్ట్తోనే ఈ రోజున గేమ్ అనేది ముందుకు సాగుతుంది. అదేవిధంగా మిగతా పేరెంట్స్ కానీ మిగతా పిల్లలు కానీ ఈ యొక్క గేమ్ని ఇన్స్పైరింగ్గా తీసుకోవాలని రీసెంట్గా ఇండియాకి ఫస్ట్ గోల్డ్ మెడల్ స్కేటింగ్లో వరల్డ్ ఛాంపియన్షిప్లో రికార్డ్ అయింది బై ఆనంద్ కుమార్. సో ఇలానే ఇంకా నెక్స్ట్ ఒలింపిక్స్ స్థాయికి కూడా వెళ్ళాలని, అలానే మంచి మంచి మెడల్స్ ఇంకా ఇప్పుడు స్టేట్ లెవెల్ తర్వాత నేషనల్ లెవెల్లో కూడా పిల్లలు పార్టిసిపేట్ చేయాలని, అండ్ ఎలాగైతే క్రీడా భారతి అనేది ప్రతి స్పోర్ట్ అందరినీ ఆడాలి, అందరూ గ్రౌండ్స్కి రావాలి, అందరూ ఆడాలి అనే ఒక మోటివేషన్తో స్టార్ట్ అయిన ఒక ఆర్గనైజేషన్ ఇది. ఈ క్రీడా భారతి తరఫున చాలా ఈవెంట్స్ నంద్యాలలో జరగడం, దానికి సపోర్ట్ చేస్తున్న physical education fraternity of all different sports నుంచి coaches and PETs of different schools వీళ్ళందరి యొక్క సహకారంతో చాలా సక్సెస్ఫుల్గా చాలా ఈవెంట్స్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఈవెంట్ కూడా సక్సెస్ అయ్యి ఆంధ్రప్రదేశ్ స్టేట్ లెవెల్లో నంద్యాల డిస్టిక్ అనేది బాగా కనిపించాలని, అలానే చాలామంది వచ్చి ముందుకు వచ్చి స్కేటింగ్ నేర్చుకొని ఇంకా మంచి మంచి మెడల్స్ రావాలని కోరుకుంటున్నాను.
నంద్యాల పట్టణంలో రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అలాగే ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఫిరోజ్ గారికి ప్రత్యేకించి ఈ కార్యక్రమం మార్కెట్ యార్డ్లో జరగడానికి అనుమతి ఇప్పించి కార్యక్రమాన్ని జరుపుతున్నందుకు వారికి ప్రత్యేకంగా క్రీడాకారుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే క్రీడా భారతి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. క్రీడా నంద్యాల అనగానే క్రీడల్లో ఎప్పుడూ నెంబర్ 1గా ఉండేటట్టుగా మనం ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ క్రీడలను అన్నింటినీ కూడా ప్రోత్సహిస్తూ నాకు రీసెంట్గా వచ్చినటువంటి క్రీడా పాలసీ ద్వారా ఇంకా క్రీడాకారులను ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ కార్యక్రమం జయప్రదం కావాలని కోరుకుంటున్నాను.
Thank you sir.
క్రీడా భారతి ఆధ్వర్యంలో మనకు స్కేటింగ్ అసోసియేషన్ దాంట్లో మనకు స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ నంద్యాలలో జరుగుతుంది. దానికి మెయిన్ ముఖ్య కారణం వచ్చేసి మన రామకృష్ణ గారు, అట్లానే మన ప్రతి ఈవెంట్లో యాక్టివ్ ఉన్న మన సుధాకర్ గారు, ఇంకో సుధాకర్ గారు, శాంతినికేతన్ సుధాకర్, రామకృష్ణ గారు అబ్బాయి హేమంత్ గెల్వి గారు, ఇంకా మా ఖలీల్ అన్న వాళ్ళందరూ. ఎందుకంటే ప్రతి స్పోర్ట్స్లో నేను చూస్తాను, స్పోర్ట్స్లో గాను నార్మల్ ఏమంటే వేరే ఈవెంట్స్లో కానీ బాగా యాక్టివ్ ఉంటారు వీళ్ళందరూ. నంద్యాలలో ఏదన్నా కానీ బ్లైండ్ స్కూల్ కానీ లేకపోతే ఏదన్నా దాంట్లో ముందు ఉండేది సేవా కార్యక్రమంలో ముందు ఉండేది రామకృష్ణ గారు. దానికోసం వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లనే ఈరోజు మనం చూస్తున్నాం పిల్లలంతా సెల్ ఫోన్ పట్టుకొని గేమ్స్ ఆడుతూ కూర్చుంటున్నారు. కానీ ఒక స్పోర్ట్స్ యాక్టివిటీ పిల్లలకి ఉండాలి. దానికోసం నేను ఒకటే చెప్తాను, ప్రతి పేరెంట్స్ పిల్లలకి ఎంకరేజ్ చేయాలా స్పోర్ట్స్ యాక్టివిటీలో. దానికోసం ఏదో ఒక స్పోర్ట్స్ ఉండాలా. ముందు పాతకాలంలో అయితే పిల్లలు ఏదో ఒకటి గేమ్ యాక్టివిటీలో ఉండేవాళ్ళు. కానీ ఈ కాలం ఏమి స్టడీస్ చేస్తున్నారు, లేకపోతే ఏమంటే గేమ్స్ ఆడుతూ కూర్చుంటున్నారు ఇంట్లో. అట్లా కాకుండా పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని పేరెంట్సే పిల్లలకి ఏదన్నా ఫుట్బాల్ కానీ ఏదన్నా దాంట్లో చేయాలా. స్కేటింగ్ కూడా చాలా టఫ్ మనం అనుకుంటాం, కానీ దానికి చాలా ప్రాక్టీస్ కావాలా. ఎందుకంటే నా హైదరాబాద్లో నా ముగ్గురు పిల్లలు కూడా స్కేటింగ్ చేస్తుంటారు. దానికోసం నేను ఎక్కడన్నా ఈ ఒక్క స్కేటింగ్ చేస్తే మనకు అన్ని ఎగ్జాంపుల్ మనం దుబాయ్ వెళ్ళినా అక్కడ ఐస్ స్కేటింగ్ అని ఉంటుంది. అంటే ఒక్కసారి ఇది చేసినా అది కూడా మనకు ఈజీ ఉంటుంది. దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికోసం అందరికీ మళ్ళీ ఒక్కసారి మొత్తం ఇక్కడ స్పోర్ట్స్ పర్టనిటీకి మెయిన్ సుధాకర్ గారికి ప్రతి దాంట్లో యాక్టివ్ ఉంటారు. చిన్న పెద్ద ఏదన్నా స్పోర్ట్స్ కానీ ఆయన యాక్టివ్ ఉంటారు. ఆయననే ప్రతి ఎక్కడన్నా నంద్యాలలో చిన్న ఈవెంట్ జరిగినా ఫస్ట్ ఉండేది మన సుధాకర్. వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు.